అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta మండలం విద్యాశాఖ అధికారిగా ఉత్తమ సేవలందించిన నాయుడు రామచంద్రరావుతో పాటు ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎంపికైన సంబర వేణుగోపాల్లు ఉపాధ్యాయ దినోత్సవం నాడు పురస్కారాలు తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక గౌతమి స్కూల్ నందు ఉపాధ్యాయులు మంగళవారం వారిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా రామచంద్రరావు, వేణుగోపాలు మాట్లాడుతూ తమ సహచరులు తమకు అన్ని విధాలా సహకరించడంతో ఈ అవార్డు లభించిందని, తమను ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిట్టూరి శ్రీధర్, తాడి శ్రీను, పెంకే గంగాధరం, కిల్లంపల్లి మణికంఠ, బెల్లంకొండ వేణు, తమ్మ ఈశ్వర్రావు, కాజులూరు ఏ రెడ్డి, దుగ్గిరాల శ్రీనివాస్, ఎర్ర సుబ్రహ్మణ్యం, సతీష్, బిఎన్ఎల్ వి చైతన్య కుసుమ, తాడి శ్రీనివాస్, అవసరాల మణికంఠ, ఎన్ఎల్ఎన్ ఆచార్యులు, యూటీఎఫ్ టియు కార్య కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయులు అందరూ కూడా కలిసి ఈ సన్మానం చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇదే విధంగా నేను గతంలో కూడా రెండు సార్లు మరి బెస్ట్ సర్వీస్ అవార్డుని మరి కలెక్టర్ గారి మినిస్టర్ గారి చేతుల మీదుగా పొందడం జరిగింది. మూడో విడతగా ఈసారి మూడోసారి నేను మా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నందు ఆగస్టు పదిహేను జరిగిన ఆగస్టు పదిహేనవ తేదీ జరిగినటువంటి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో బెస్ట్ సర్వీసెస్ అవార్డు పొందినందుకు గాను మా మండలంలోని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా నాకు ఈ విధంగా సన్మానం చేసినందుకు వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకున్నాను. దినోత్సవ సందర్భంగా జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుగా అవార్డు పొందినటువంటి శ్రీ సంబర్ వేణుగోపాల్ గారు మన మండలంలో మండపేట మండలం నుంచి ఎంపిక కావడం జరిగింది. మరి ఉత్తమ ఉపాధ్యాయునికి కావాల్సినటువంటి అర్హతలన్నీ కూడా మరి వేణుగోపాల్ గారికి ఉన్నాయి. ఈయన ఆ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి విద్యార్థుల సంఖ్యని మరి పెంచడానికి విశేషంగా కృషి చెప్పి పిల్లలకి విద్యాబుద్ధులు బాగా చెప్తున్నారు. కావున ఈ యొక్క ఈ అవార్డుకి ఆయన అర్హులని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి మా సంబర్ వేణుగోపాల్కి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందినందుకు మరి ఎంఈఓలుగా నేను, సోమిరెడ్డి గారు, మరి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా మరి చాలా ఎంతో ఆనందించాము. ఈరోజు ఆయనకి ఘనంగా సన్మానం చేయడం కూడా జరిగింది. ఈ సన్మాన కార్యక్రమంలో వారి యొక్క ఫ్రెండ్స్ అందరూ కూడా మరి పాల్గొనడం ఇంకా మాకు ఆనందంగా ఉందని తెలియపరుచుకుంటున్నాం.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఉత్తమ ఉపాధ్యాయులుగా సెలెక్ట్గా ఉన్నటువంటి సంబర వేణుగోపాల్ గారు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆయన చాలా కష్టపడి ఈ స్థాయికి రావడం జరిగింది. అదేవిధంగా మంచి టీచర్గా పాఠశాలలో విద్యార్థుల సంఖ్యను పెంచడానికి కానీ, విద్యార్థులు సరైనటువంటి విద్యా అవకాశం విద్యను అందించడం ద్వారా కానీ ఆయన మంచి ఉపాధ్యాయులుగా నిరంతరం నిరూపించుకుంటూనే ఉన్నారు. ఈరోజు ఆయనకి కాంప్లెక్స్ పరిధిలో సన్మాన కార్యక్రమం అంటే నిర్వహించడం జరిగింది. మరి సారు లైఫ్లో అనేకమైనటువంటి ఇంకా మంచి అవార్డ్స్ తీసుకోవాలి, ఇంకా పై పై అవార్డులు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఆయన ఆ దిశగా నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. ఆయన త్వరలోనే అది సాధిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you.